సందర్భంగా మొట్టమొదటిగా ఇక్కడ విచ్చేసిన నాకు పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన శాఖ అమాత్యులు శ్రీమతి మానం సీతక్క గారికి, ఆ మీకు తెలుసు అందరికీ మేడం గురించి. నిజంగా ఇప్పుడు మన శైలజ గారు చెప్పినట్టు మేడం గురించి మనం ఎవరు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మేడం ఎంతో మన అందరి గురించి ఆలోచించి అనునిత్యం మనకు గైడెన్స్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మీ గురించి ఎప్పుడు మాట్లాడే మన కార్పొరేషన్ వికలాంగ కార్పొరేషన్ చైర్మన్ గారు శ్రీ ముప్పినేని వీరయ్య గారికి, అదేవిధంగా మన డైరెక్టర్ శైలజ గారికి, తర్వాత ఇక్కడ వివిధ సంఘాల నుంచి విచ్చేసిన ప్రెసిడెంట్స్ అండ్ రిప్రజెంటేటివ్స్ కి, తర్వాత నా ముందున్న మా అక్క చెల్లెలకి అందరికీ నమస్కారం మరియు చిన్న పిల్లలకి ఆశీస్సులు. ఈ రోజు నిజంగా శుభదినం. మన అందరికీ ఇది ఒక పండగలాగా మంచి పండగ వాతావరణంలో మనం అందరం కూడా ఇది జరుపుకుంటున్నాము. ఈ రోజు ఈ అంతరాష్ట్రీయ వికలాంగ దినోత్సవం మీకు అందరికీ తెలుసు. ఐక్యరాజ్య సమితి నైన్టీన్ నైన్టీ టూలో ఈ మనకి డిసెంబర్ థర్డ్ మనం ఇంటర్నేషనల్ డే ఫర్ disabled గా జరుపుకోవాలని ఆ రోజు చెప్పడంతో అప్పటి నుంచి మనం అందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. అంటే అసలు ఇక్కడ మనం ఇప్పుడు ప్రోగ్రామ్స్ చూసాం, ఎవరు కూడా నిజంగా ఇప్పుడు మన పర్సన్స్ విత్ డిసేబిలిటీ అనే వర్డ్ అసలు వాడే అవసరం లేకుండా ఎంతో చక్కటి ప్రోగ్రామ్స్ చేశారు. ఇప్పుడు మనం చూసాం అమ్మాయి అన్నారు, మరి ఇప్పుడే చూసాం ఎంత చక్కగా డాన్స్ చేసింది. నిజంగా మీ అందరి పట్టుదలకి జోహార్. తర్వాత ఇంకొక మంచి పరిణామం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం మీకు అందరికీ మన disabled హోమ్స్ లో ఉన్న వాళ్ళకి కోచింగ్ ఇచ్చింది. మన గవర్నమెంట్ జాబ్స్ పడ్డాయి కాబట్టి కోచింగ్ ఇస్తే దాంట్లో నుంచి మనకి ఇప్పుడు ఎనభై ఏడు మంది క్వాలిఫై అయ్యారు గవర్నమెంట్ జాబ్స్ కి. సో పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టాలి వాళ్ళకి. నిజంగా వాళ్ళందరూ మీకు ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి. అదేవిధంగా మనం చూసాము మన మన పారా ఒలింపియన్ ఇవాళ లేరు మనతో, ఆమె ముంబైలో ఉన్నారు. ఆమె మెడల్ సాధించి ఆమె కూడా తర్వాత అలా పారా ఒలింపిక్స్ లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు కూడా మన మన ముందు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనందరికీ గట్టి ఇన్స్పిరేషన్ గా మనకు ఉండాలి. మనం ఎప్పుడు కూడా జీవితంలో నిరాశ నిస్పృహ అనేది ఒక్కోసారి వస్తుంది తప్పకుండా, కానీ దాంట్లోనే మనం కుమిలిపోయి ఇంకా మనం ఏం చేయలేము, మన జీవితం దీంతో అయిపోతుందని ఎప్పుడు కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు అందరు కూడా ఎంతో పోరాటం చేసి ఇక్కడ దాకా మీరు ఎదిగారు. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలకి చెప్పేది ఏంటంటే ముఖ్యంగా తల్లిదండ్రులు, పిల్లలు వాడిని ఎప్పుడు కూడా నిరాశ చెందకండి. మన జీవితంలో ఎక్కడో ఒక చోట ఆపర్చునిటీస్ వస్తూనే ఉంటాయి. దాన్ని వాడుకొని మనం ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. ప్రభుత్వం కూడా ప్రతి విషయంలో మీకు అండగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మన దగ్గర ఎక్కువ వచ్చేది ఇప్పుడు సెక్రటేరియట్ కానీ మిగతా బిల్డింగ్స్ లో కానీ యాక్సెసిబిలిటీ యాక్సెసిబిలిటీ ప్రాబ్లమ్స్ మనకి చాలా ఉంటాయి. సో మేము ఒక డ్రైవ్ గా మేము అన్ని చోట్ల ఒక యాక్సెసిబిలిటీ మీకు చేయాలని మేము డ్రైవ్ గా తీసుకుంటాము. యాక్సెసిబిలిటీ అంటే ఒక బిల్డింగ్సే కాదు, మన వెబ్సైట్ లో కానీ మిగతా కానీ అన్నిట్లో కూడా మీరు మీరు చదివేలాగా మన బ్లైండ్ కానీ మిగతా వాళ్ళకి. సో అది ఒక మేము ఎట్లాగో supreme court, honourable supreme court కూడా అది మ్యాండేటరీ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి guide lines, mandatory guide lines ఇవ్వమని కూడా ఈ మధ్య చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనం అందరం కూడా ఈ యాక్సెసిబిలిటీ అనేది ఒకటి డ్రైవ్ తీసుకుంటాము. తర్వాత మనకి ఇప్పుడు ఎకనామిక్ డెవలప్మెంట్, మీ సోషియో ఎకనామిక్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఒకటి జాబ్స్, అది మీరు చూస్తున్నారు. గవర్నమెంట్ జాబ్స్ ఇప్పుడు ఎలాగైతే కోచింగ్ ఇస్తున్నామో మీ అందరికి జాబ్స్ వచ్చి అలాగే ఇంకా ముందు ముందు కూడా మనం ఇంకా దాన్ని ముందు చక్కగా తీసుకెళ్తాము. తర్వాత స్కిల్లింగ్, స్కిల్లింగ్ చాలా ఇంపార్టెంట్. సో అది మన కార్పొరేషన్ తరఫున ప్లాన్ చేసి స్కిల్లింగ్ కూడా మనం పెద్ద ఎత్తున టేకప్ చేస్తాము. ఇప్పుడు మన స్కిల్ యూనివర్సిటీ కూడా స్టార్ట్ అయింది కాబట్టి దాంట్లో కూడా మనం ఏదన్నా వీలైతే అక్కడ కూడా మనం ఎగ్జామిన్ చేస్తాము. తర్వాత ఇప్పుడు మన ఆనరబుల్ మినిస్టర్ గారు జాబ్ పోర్టల్ కూడా మన ఎంకరేజ్మెంట్ జాబ్ పోర్టల్ కూడా మనం స్టార్ట్ చేసాం. అంటే ప్రైవేట్ లో కూడా ఉన్న జాబ్స్ మనం వీలైనంత వరకు ట్యాప్ చేయడానికి ఒక జాబ్ పోర్టల్ కూడా స్టార్ట్ చేసాము. దాని గురించి రేపు మీటింగ్ కూడా పెట్టాము, అది మనం ముందుకు తీసుకెళ్తాము. ఈ విధంగా తర్వాత మన హాస్టల్స్ లో వసతులు కల్పించడము, ఇప్పుడే మేడం చెప్పారు దుప్పట్లు అలాంటిది కూడా మనం ఇవ్వాలని, అది కూడా మేము ముందుకు తీసుకెళ్తాము. సో ఈ విధంగా ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి మేమందరం కూడా మీకోసం మీరు ఎప్పుడు ఏం కావాలన్నా మేము అవైలబుల్ గా ఉండి మేము పనిచేస్తామని మరి ఒకసారి చెప్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని మీరు అందరూ ఎక్కడెక్కడి నుంచో జిల్లాల నుంచి వచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం, ధన్యవాదాలు. Thank you.
మీరు Javab టీవీని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీనికి వాలంటీర్స్గా మారండి. దీని జనాల లోపలికి విస్తృతంగా మన గురించి చెప్పే ఛానల్ని విస్తృతంగా ప్రచారం చేయండి. Thank you.